లక్షల రూపాయలు మొత్తం. అందులో మొదటిగా CC టెంపుల్కు, తర్వాత అది VDC భవనంకు, ఆ తర్వాత 11,000 రూపాయలు హనుమాన్ టెంపుల్కు. ఇక ట్యూబ్లైట్ హనుమాన్ టెంపుల్ ఉన్నది ఇక్కడ. ఆ తర్వాత ఇంకా ఖర్చులు ఉన్నాయి అక్కడ, దానికి ఓన్లీ వర్కర్లు అంతే కదా.
6 లక్షలు గౌడ్స్ ఇచ్చేది. ఇచ్చిన దాంట్లో ఇవి ఖర్చులు కింద ఉన్నాయి చూడు. బిల్డింగ్ వరకు ఆయన ఖర్చులు, దాని తర్వాత నల్ల హనుమాన్ టెంపుల్ 50,000, మిగతా బ్యాలెన్స్ బట్టి పోచమ్మ టెంపుల్ సీసీ చేసుడు.
ఆ తర్వాత కోరుతున్నాను.
రైట్.
అన్న ఒక సదుద్దేశంతో VDC అనేది ఏర్పాటు చేస్తారు. అయితే VDC అనేది కొన్ని గ్రామాలలో దురుసుగా ప్రవర్తిస్తారు, వసూలు చేయడం అది చేయడం. ఇక్కడ కూడా అదే విధంగా ఉన్నది. చట్టానికి లోబడే మనం అన్ని పనులు చేయాలి. ఇప్పుడు మనకు ప్రధానమైన సమస్య ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకు రోడ్లన్నీ గుంతలు పడ్డాయి. మనం అందరం కలిసి గుంతలు ఫ్రీగా చేసే విధంగా ఏ విధంగా చేయాలి, వసూలు చేస్తేనే చేద్దామని కాకుండా మన దగ్గర ఇప్పుడు అందరు మేస్త్రీలు ఉన్నారు. ఆ మేస్త్రీలందరూ పిలిపించేసి తలా ఒక రోడ్డు గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇసుక కంకర సిమెంట్ చేసుకొని రోడ్లు క్లీన్ చేసుకోవాలని మనం అందరం ఆదేశిస్తే వారందరూ చేసుకుంటారు. ఎందుకంటే మనం మేస్త్రీల దగ్గర ఎలాంటి రుసుము మనం తీసుకుంటలేము కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నీ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించుకొని మనం అన్నీ చేసుకోవాలి. ఏది చేసినా కూడా మనం చట్ట పరిధి లోపలనే చేసుకుంటే బాగుంటుంది. VDCకి పేరు వచ్చే విధంగా చేయాలి. ఇప్పుడు VDC అంటే మనం భాషలో అందరూ కూడా డెవలప్ కావాలన్న ఒక ఉద్దేశంతో చేసింది కాబట్టి ఇప్పుడు మనం ఇరిగేషన్కు డబ్బులు ఇవ్వాలంటే కొందరు అద్దని అంటున్నారు. ఎందుకు అద్దంటున్నారు? ఏదో ఒకటి అలా మనసులో అనుకుంటున్నారు. అట్లా కాకుండా VDC అంటే మన గ్రామంలో ఉన్న రైతులందరూ బతుకుతారు. వాళ్ళకు మనం ఊరికి ఇస్తలేము, వాళ్ళకు సేఫ్గా ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ తీసుకుంటాం. ఏదైనా కూడా కౌన్సిలింగ్ కరెక్ట్గా ఉండాలి. అంటే అందరూ డెవలప్ కావాలన్న ఒక ఉద్దేశంతో చేసే పని కాబట్టి మనం అన్నీ ఆలోచించుకొని చేసుకోవాలి. ఏదో కోపంతో చేసుకోవడం కాకుండా మీరందరూ కూడా లీడర్లు కానీ కార్యకర్తలు, సభ్యులు, ఇప్పుడు ఏదైనా సమస్య ఉన్నదంటే ఊళ్ళే మనం ఒకటి అల్టిమేటం అంటే ఒక మెమోరాండం మాదిరిగా రాసి ఇవ్వాలి కమిటీకి. కమిటీకి ఇస్తే కమిటీ చర్చిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి తెలుసో తెలియకుండా ఇది చేయాలి అది చేయాలని చెప్తారు. అంటే ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు మనం ముందుకు పెడతారు. మనం సభ్యులందరం అన్ని కులాలకు సంబంధించిన వారు ఉంటాం కాబట్టి మనం అందరం చర్చించుకోవాలి. చర్చించుకొని అందరికీ కరెక్ట్గా న్యాయం జరిగేటట్టు పనులు చేసుకుంటే మన విలేజ్ డెవలప్ పడుతుంది, మన బాస గ్రామ ప్రజలు డెవలప్ పడతారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పాడి పంట ఏ విధంగా అయితే డెవలప్ చేసుకోవాలా, మళ్ళీ అధికారులను ఏ విధంగా సమకూర్చుకొని వాళ్ళందరితో మీటింగ్లు చేయాలనేది కూడా మనం అందరం కలిసి చర్చించుకొని ఇలాంటి మీటింగ్లన్నీ కూడా అందరికీ తెలిసే విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకేమైనా తప్పు మీ సలహా సూచనలు కూడా ఎవరికైనా తెలిసినట్టే చెప్పండి.
చేయడము అటువంటి చేయకుండా మనం అందరం కరెక్ట్గా ఉంటే విలేజ్కి ఒకటే ఇన్కమ్ సోర్స్ కాదు, ఇంకా చాలా ఇన్కమ్ సోర్స్ ఉన్నాయి. అదే విధంగా ఇన్కమ్ సోర్స్ చేసుకోవచ్చు. బాసర దగ్గర దగ్గర 5500 మెజారిటీ ఉన్న ఓటు హక్కు గల మనది ఇది. అయితే మన దగ్గర ఏముంది? ఏం లేదు, 1 కోటి రూపాయలు కూడా డిపాజిట్ లేదు. వేరే వేరే ఊర్ల మీద 2 కోట్లు, 3 కోట్లు పల్లెటూరు, చిన్న చిన్న పల్లెటూర్లు కూడా డెవలప్మెంట్ అవుతున్నాయి. అదే విధంగా మనం ఏంటంటే ఇంకా వేరే ఇన్కమ్ సోర్స్ ఉన్నాయి, ఆ ఇన్కమ్ సోర్స్ లింకోవాలి, లింకోవాలి కాదు, ఉన్నాయి, అవి చెప్పుకుందాము.
నీ దృష్టికి వచ్చిన రెండు చెప్పు, రాసుకుంటా. నీ దృష్టికి వచ్చిన ఏమైనా ఉంటే సోర్స్.
నా దృష్టికి వచ్చింది ఒకటి, తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా కొన్ని ఉన్నాయి, దాని గురించి
చెప్పు, అందరికీ తెలుస్తుంది కూడా.
నోటితో అందరు డిసైడ్ చేసి పెట్టుకోవాలి,
తెలుస్తారు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయంగా మారుతున్నది, దాన్ని రాజకీయం చేయొద్దు. ఓటు హక్కు అందరికి అవసరమే, ఓట్లు మనకు అందరికి అవసరమే, అందరం నిలబడాలి, అందరు ఉండాలి, వాస్తవం. కానీ ఏంటంటే ఇక్కడ ఎవరిని ఉద్దేశపూర్వకంగా మాట్లాడతలే, నేను అందరికీ వేరుగా మాట్లాడుతున్నా, అంటే కులాలకు దానికి దీనికి రాజకీయ పరంగా కాదు ఇక్కడ. అయితే ఏంటంటే మనం ప్రతి విలేజ్ లో డబ్బులు జమ అవుతాయి, అది నా అభిప్రాయం.